కిలో చక్కెరకి పాత ఫోన్ అడుగుతున్నారా? రెండు ప్లాస్టిక్ బకెట్లకి డబ్బా ఫోన్ అడుగుతున్నారా? అయితే మీరు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. పల్లె ప్రజలను లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు ఇప్పుడు పాత ఫోన్లను కొత్త నేరాలకు వాడుకుంటున్నారు. దుమ్మగూడెం మండలంలో పోలీసులు దాడి చేసి నూట యాభై పాత ఫోన్లతో ముఠా గుట్టు రట్టు చేశారు. ఈ మోసాల వెనుక ఉన్న నిజమేంటో చూద్దాం. పాత ఫోన్ల సేకరణకు సైబర్ నేరగాళ్లు పల్లెలనే లక్ష్యంగా చేసుకుంటున్నారు. ప్లాస్టిక్, స్టీల్ పాత్రలకు లేదా తక్కువ మొత్తంలో డబ్బుకు ఆశపడి పాత ఫోన్లను అప్పగిస్తున్నారు. అయితే ప్రతి మొబైల్కు ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది. సైబర్ నేరం జరిగితే పాత ఫోన్ అమ్మిన వ్యక్తే అపరాధిగా తేలే ప్రమాదం ఉంది. అసలు నేరం చేసిన వారు తప్పించుకుంటారు. పల్లెల్లో సేకరించిన పాత ఫోన్లను జార్ఖండ్, బీహార్ వంటి రాష్ట్రాల్లోని సైబర్ నేరాల కేంద్రాలకు తరలిస్తారు. వాటిని మరమ్మతులు చేసి నకిలీ సిమ్ కార్డులు వేసి మోసాలకు పాల్పడుతున్నారు. పాత ఫోన్లలో సిమ్ కార్డు మర్చిపోయినా, డేటాను ఫార్మెట్ చేయకపోయినా మీ వ్యక్తిగత చిత్రాలు, బ్యాంకింగ్ యాప్ల వివరాలు నేరగాళ్లకు చిక్కే అవకాశం ఉంది. నేరం చేయకపోయినా నేరానికి సహకరించినట్లుగా భావించి పోలీస్ విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. పాత సామాన్లు కొనే అపరిచితులకు ఎట్టి పరిస్థితుల్లోనూ మొబైళ్లు విక్రయించొద్దు. ఒకవేళ విక్రయిస్తే డీలర్ చిరునామా, ఐఎంఈఐ నెంబర్, తేదీ పేర్కొంటూ రసీదైతే తీసుకోవాలి. జాగ్రత్త తీసుకోకపోతే చట్టపరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. మీరు ఎలాంటి జాగ్రత్త తీసుకుంటారో కామెంట్ చేయండి.